అంటే ఇప్పుడు అంకిత గురించి మాట్లాడుకుంటే మ్యారేజ్ అయి- అయిన తర్వాత కూడా అంటే మీ కమ్యూనిటీ వాళ్ళతో వెళ్ళడము, ఇంకొకటి ఎక్స్పోజింగ్ రీల్స్ అని, ఆ, అంటే కొన్ని కొన్ని కి- ఆమె ఆవిడకి చేసిన వీడియోల కింద చూస్తే ఎందుకు మంచి హస్బెండ్ దొరికాడు కదా, ఎందుకు ఇలాంటి వీడియోలు చేయడము, ఎందుకు ఇలాంటి డ్రెస్ వేసుకోవడము, ఎందుకు ఇలా ఎక్స్పోజింగ్ చేయడము అనేవి కూడా కొన్ని కొన్ని కామెంట్లు చూస్తూ ఉంటాము.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు మీరు అన్నట్టుగా మా- మాకు అది మనోభావాలు ఉంటాయి, మేము మాకెందుకు స్వేచ్ఛ రాకూడదు, వేరే వాళ్ళ భార్యను ఉన్నట్టు మేము ఎందుకు ఉండకూడదు, మేము అంతే ప్రేమనిస్తున్నాం కదా అంటున్నారు.
హ్మ్.
సో మీరు అన్నట్టుగా ఆవిడ ఆ, ఆమె ట్రాన్స్ మహిళ అయినా నార్మల్ మాలాంటి మహిళ అయినా కూడా ఆ, ఎవరి లిమిట్స్ వాళ్ళకు ఉంటాయి కదా.
హ్మ్.
ఇప్పుడు ఒక వ్యక్తికి మన మనం పెళ్లి చేసుకున్న వ్యక్తికి అది నచ్చలేదు అంటే నచ్చలేదు అన్నట్టుగానే ఉండాలి కదా. అది దాటి బయటకు వస్తే గొడవలు అనేవి స్టార్ట్ అవుతాయి కదా, అలా అనుకోవచ్చు.
Right. Right. You are a very clever woman. <laughs> I have seen first time such a host like you.
Thank you.
<laughs> First time చాలా తెలివిగల హోస్ట్‌ని చూసాను నేను. I am really proud of you. Like it is a compliment for you. ఓకేనా? నేనేమంటున్నానంటే ఆహ్, అ మళ్ళీ మీ ప్రశ్నకొస్తాను నేను యాక్చువల్‌గా. ఏమంటున్నానంటే స్వేచ్ఛ అనే దానికి లిమిట్ ఏది? హద్దులేంటి యాక్చువల్‌గా? సో, ఇది మా ఎల్‌జీబీటీ కమ్యూనిటీలో చాలా డిస్కషన్స్ చాలా కాలం నుంచి జరుగుతున్నాయి. ఒక అండర్‌స్టాండింగ్ మేమేమొచ్చామంటే అంటే స్వేచ్ఛ అనే దానికి హద్దులు ఉన్నాయనుకో, అప్పుడు అది స్వేచ్ఛ ఎలా అవుతుంది?
అవును.
అవునా? స్వేచ్ఛ అనే దానికి హద్దు ఎక్కడ స్టార్ట్ అవుతుందంటే వేరే వాళ్ళ స్వేచ్ఛని హరించినప్పుడు స్టార్ట్ అవుతుంది.
ఉమ్,
అవునా? అంటే నువ్వు స్వేచ్ఛగా ఉండు. నీ స్వేచ్ఛ స్వతంత్రాలు నీకున్నాయి. బట్ వేరే వాళ్ళ స్వేచ్ఛను హరించకు.
ఉమ్,
అక్కడ నీ స్వేచ్ఛ ఎండ్ అయిపోతుంది. అక్కడ చట్టం ఎంటర్ అవుతుంది. నువ్వెందుకు వేరే వాళ్ళ స్వేచ్ఛను హరిస్తున్నావు? ఇప్పుడు నువ్వు నీ ఇల్లు ఉంది. నీ ఇంట్లో నువ్వు స్ నువ్వు నువ్వు ఎలా అన్నా వంట చేసుకో, తిను, ఏదైనా చెయ్యి, మంచిగా ఉండు, పాటలు పాడుకో, అంతా చేసుకో. కానీ దీనివల్ల పక్క వాళ్ళకి న్యూసెన్స్ కలిగిందనుకో, వాళ్ళకి కూడా స్వేచ్ఛ ఉంది కదా పీస్‌ఫుల్‌గా ఉండేదానికి.
అవును.
వాళ్ళు కంప్లెయింట్ ఇచ్చినారనుకో కేసు అవుతుంది.
ఉమ్,
సో, ఇది చిన్న ఎగ్జాంపుల్ నేను చెప్పేది. సో, ఇప్పుడు మళ్ళీ మీ ప్రశ్నకొస్తాను నేను. ఆహ్, ఇప్పుడు అంటే ఎక్స్‌పోజింగ్ చేయటం లేదా ఇంకొక రకంగా ఉండటం, వీడియోలు పెట్టడం, రీల్స్ పెట్టడం. మీరన్నట్టే వేరే అంటే సో కాల్డ్ సెలబ్రిటీస్ కూడా ఇలా ఉన్నారు కదా!
ఉమ్,
వాళ్ళు అంటే పెళ్లి చేసుకొని కూడా వాళ్ళు మూవీస్ చేశారు కదా! ఎక్స్‌పోజింగ్ చేశారు కదా! మరి వాళ్ళకి లేని వివక్షత మాకెందుకు అనే ప్రశ్నలు అందరూ ఏస్తారు. ట్రాన్స్ వాళ్ళే కాదు అందరూ ఏస్తారు.
అవును. అవును.
మహిళలు ఏస్తారు, మిగిలిన వాళ్ళు కూడా ఏస్తారు. సో, that's రూ ట్రూ యాక్చువల్‌గా. ఇప్పుడు ఆ అబ్బాయి అయితే వచ్చి పబ్లిక్‌గా నాకిది ఇష్టం లేదు అంకిత అని చెప్పడం అయితే జరగలేదు కదా!
ఉమ్.
ఆ అబ్బాయి క్రిటిసైజ్ చేయడం అయితే జరగలేదు కదా!
అంటే అర్చన గారు నేనేమంటున్నానంటే ఆ, ఏ భర్త కూడా భార్య గురించి బయటకు వచ్చి నాకు ఇట్లా చేయడం నచ్చట్లేదు అని చెప్పడు.
హ్మ్. హ్మ్.
వాళ్ళిద్దరి మధ్యలో ఏదున్నా కూడా నాకు వాళ్ళిద్దరు డిస్కషన్ అది. ఇప్పుడు మనం అనుకుంటే ఏంటంటే ఒకవేళ ఆ రకంగా అనుంటాడేమో.
కరెక్ట్. హ్మ్. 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 హ్మ్.
సో ఎవరైనా కూడా ఆ- ప్రతి ఒక్కరికి లిమిట్స్ ఉంటాయి, ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ ఉంటది.
అవును.
బట్ ఏంటంటే మనము సెలబ్రిటీస్ లాగా మనం కాదు, ఎందుకంటే వాళ్ళు సినిమాలో యాక్ట్ చేస్తారు, వాళ్ళకి ఆ ఫ్రీడమ్ ఉంటది.
అవును. హ్మ్.
ఆ, సో మనం మనకంటూ కొన్ని లిమిట్స్ ఉంటాయి.
హ్మ్.
ఆహ్, మనం కూడా అలా బిహేవ్ చేయాలి అనుకున్నప్పుడు అది వేరింకా. అది వేరు.
హ్మ్.
ఆ ప్రపంచం వేరు.
ఆ ప్రివిలేజెస్ కూడా వేరు.
ఆ! ఆ ప్రపంచం వేరు కాబట్టి మన లిమిట్స్ మనకుంటాయి కాబట్టి ఆహ్, ఒక పెళ్లి చేసుకున్న తర్వాత వాళ్ళ వాళ్ళ స్వేచ్ఛలుంటాయి, వాళ్ళ ఇష్టాలుంటాయి.
అవును. అవును.
బట్ ఏంటంటే నీ నీకు రీల్స్ చేయనిస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
హ్మ్. నీకంటూ ఆహ్, ఇన్‌స్టా యూజ్ చెయ్యి, నువ్వు రీల్స్ ఆహ్, రీల్స్ చేసుకోవచ్చు. ఎఫ్‌బీలో ఆహ్, రీల్స్ అంటే అన్నిట్లలో పోస్ట్ చెయ్యి, నువ్వు ఎక్కడికైనా వెళ్ళు అని ఇంత మంచి స్వేచ్ఛ ఇచ్చినప్పుడు కొంచెం లిమిటేషన్ అనేది ఉంటది కదా మనిషికి అంటున్నాను నేను.
హ్మ్. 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 నేను అదే అంటున్నా.
ఇప్పుడు ఒక ఒక ట్రాన్స్‌ని పె- ఒక ట్రాన్స్ అమ్మాయిని పెళ్లి చేసుకున్న అబ్బాయి పది మందిలోకెళ్ళినప్పుడు వంద మాటలు మాట్లాడతారు.
ఖచ్చితంగా.
అదే విధంగా ఆ అమ్మాయి అలా ఎక్స్‌పోజింగ్ చేస్తే అ అది ఆ మాటలు ఇంకా దారుణంగా ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, ఆహ్, ఇక వాళ్ళు చెప్పలేము. వాళ్ళు చెప్పుకోలేరు కూడా బయటకొచ్చి.
హ్మ్. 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 హ్మ్.
నేను ఆ రకంగా అడుగుతున్నాను.
హ్మ్. ఆ! వెరీ గుడ్.
దానికంటూ ఆ!
వెరీ గుడ్ మీరు అడుగుతున్నారు. అంటే ఈ సిట్యుయేషన్ అలాంటి ఆలోచనలు కూడా దారితీస్తుంది యాక్చువల్‌గా.
హ్మ్.
ఓకేనా? ఆహ్, మీరు చూడండి, అంటే నా ఎగ్జాంపులే చెప్తాను నేను. చాలా ఓపెన్ అండ్ పబ్లిక్‌గా నేను, నేను నా యాక్టివిజం స్టార్ట్ చేసినప్పుడు open and out spoken trans మహిళే కాదు, ఆమె sex worker also.
Okay.
Sex worker మూవ్‌మెంట్‌ని నేను ప్రమోట్ చేశాను రైట్స్‌ని యాక్చువల్‌గా మొత్తం ఇండియాలో రెండు పెద్ద నెట్వర్క్స్ ఏవైతే ఉన్నాయో ఇండియాలో వాళ్ళ ర- మహిళా సెక్స్ వర్కర్ నెట్వర్క్తో సమానంగా నిలబడి నేను ప్రమోట్ చేశాను రైట్స్‌ని.
హ్మ్.
సెక్స్ వర్క్ కూడా ఒక వర్కే, అది ఒక ప్రొఫెషనే అని ఒక జడ్జ్మెంట్ ఇరవై రెండులో కూడా వచ్చింది సుప్రీంకోర్టుది. The soon I get into relation marriage కానీ I stopped everything. ఎంత ఆపాను. ఇది నా ఇండిపెండెంట్ డెసిషన్ యాక్చువల్.
అవును.
నాకు నాకు పెళ్ళయింది, నేను ఇలా ఉండాలని నేను తీసుకున్నాను నిర్ణయం.
హ్మ్.
బట్ నా భర్త ఎప్పుడు నా మీద ఫోర్స్ చేయలేదు. అంటే నువ్వు అంటే ఫోర్స్ చేసేవాడైతే నా గతం చూసి నా దగ్గరకు వచ్చేవాడే కాదు రిలేషన్షిప్లో, అవునా కాదా?
హ్మ్. అవును. అవును.
నన్ను పెళ్లి చేసుకునేవాడే కాదు.
అవును.
నేను నచ్చి చేసుకున్నాడు. నేను ఏ ప్రొఫెషన్లో ఉండని, ఎలా మాట్లాడని, అది అది అసలు గతం గత యాక్చువల్ అది నేనున్నాను. బట్ అయ్యాక కూడా నాకు రెస్ట్రిక్షన్స్ పెట్టలేదు, నువ్వు ఇలా ఉండాలి ఇలా ఉండకూడదు అని.
హ్మ్. అది మీరు అర్థం చేసుకున్నారు మీ భర్తని.
అది వినండి, అక్కడికే వస్తున్నాను నేను.
మీ ఇప్పుడు ఆ!
అలా అయింది. బట్ బట్ ఈ రిలేషన్షిప్స్లో ఈ రిలేషన్షిప్లో యాక్చువల్ అంకిత రాజ్ దానిలో మనం అంటే ఇది ఒక అనుమానానికి తావిస్తుంది ఏంటంటే ఈమె ఇలా ఎక్స్పోజింగ్ చేయడం, రీల్ చేయడం, ఇవన్నీ స్వతంత్రాన్ని అంటే చేతిలో తీసుకొని ఉండటం వల్ల ఆ అబ్బాయి అలా అనుకుని డెసిషన్ తీసుకున్నాడేమో, అందుకని విడిగా జీవించాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ ఇది కూడా ఓపెన్గా చెప్పలేదు వీళ్ళు, అంటే ఇది రీజన్ అని ఎప్పుడు చెప్పలేదు.
అవును. హ్మ్.
ఒకటి నాకు నేను ఇప్పుడు ఎదురు ప్రశ్న ఏంటి అంటే నాది ఎలా అయితే నా నా ఎగ్జాంపుల్ చెప్పడానికి అదే కారణం ఏంటంటే గతం అనేది ఎప్పుడు అంటే రిపీట్ అవుద్దని కాదు, ఎవరికి వాళ్ళకి ఇండిపెండెంట్ డెసిషన్ తీసుకునే ఇది ఉంది. గతంలో కూడా అంకిత చేసినప్పుడు అప్పుడు కనపడని అబ్జెక్షను యాక్చువల్గా రిలేషన్షిప్ వచ్చాక ఇప్పుడు ఇప్పుడు అంటే ఇది ఉల్టా అవ్వచ్చు కూడా.
అవును. హ్మ్.
ఎలా అంటే ఇప్పుడు అంటే పెళ్లి చేసుకున్నాడు కాబట్టి ఆమె స్వతంత్రాన్ని లిమిట్ చేయాలా, అందుకని ఆమె లిమిటేషన్స్ పెట్టుకోవాలా, రాజ్ కోసం ఆమె ఆమె స్వతంత్రాన్ని ఆపుకోవాలా, కట్టడి చేసుకోవాలా?
హ్మ్. హ్మ్.
ఎందుకంటే సమాజం సో కాల్డ్ ఆడవాళ్ళు ఇలా ఉండాలి, ట్రాన్స్ మహిళలు ఇలా ఉండాలి అని ఎక్స్పెక్ట్ చేస్తుంది కాబట్టి రాజ్ కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు కాబట్టి అలా ఉండాలా.
హ్మ్. అవును. అవును.
సరే, అంతకు ముందు పెళ్లికి ముందు అంత స్వతంత్రంగా ఉన్న అంకిత పెళ్ళయ్యాక ఎందుకు ఆ స్వతంత్రం ఇవ్వడానికి ఇష్టపడట్లేదు రాజ్ యాక్చువల్గా, ఓకేనా?
హ్మ్.
సో ఈ విషయాలు ఏవి కూడా వాళ్ళు బయటకు వచ్చి చెప్పలేదు యాక్చువల్గా.
అవును.
నేను ఇలా స్వతంత్రంగా ఉంటాను, నన్ను ఉండనీయట్లేదు అని అంకిత చెప్పలేదు.
హ్మ్.
రాజ్ కూడా ఆమె అంత స్వతంత్రంగా ఎక్స్పోజ్ చేస్తుంది, పెళ్లి ముందైతే ఓకే, పెళ్లి తర్వాత కాదు అని కూడా చెప్పలేదు.
హ్మ్.
సో ఇవన్నీ కూడా ఊహాగానాలు ఇలా చుట్టూ రిలేషన్షిప్ చుట్టూ.
అవును. అవును. అవును.
కాబట్టి నేను ఏమంటున్నానంటే స్వేచ్ఛ గురించి మనం మాట్లాడుకున్నప్పుడు ఈ రిలేషన్షిప్ కూడా ఏ రిలేషన్షిప్లో కానీ స్వేచ్ఛ ఎక్కడ ఎండ్ అవుతుంది అని అంటే, ఇప్పుడు నువ్వు నా ఒక రిలేషన్షిప్లో నా స్వేచ్ఛ హరిస్తున్నావు, నేను బానిసలా ఉండాలి ఉండాల్సి వస్తుంది అని ఎవరైనా అన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి అంతకు ముందున్న స్వేచ్ఛ ఏంటి అనేదాన్ని అందరూ రీవిజిట్ చేస్తారు కదా.
హ్మ్. హ్మ్.
అంతకుముందు అలా ఉందా లేదా, అంతకుముందు ఉంది ఇప్పుడు ఎలా చేంజ్ అయింది, ఏం చేంజ్ అయింది అనేదాన్ని కంపేర్ చేసుకుంటారు.
హ్మ్.
బట్ కానీ నేను మళ్ళీ ఈ ఇష్యూకి వచ్చేది ఏంటి అని అంటే, రిలేషన్షిప్ దీనివల్ల విడిగా ఉండటానికి డిసిషన్ తీసుకున్నారు ankita raj అనేది క్లారిటీ లేదు.
హ్మ్. అవును.
So exposing one of the condition అయ్యి ఉండి దానివల్ల విడిపోయారని మాత్రం నేను ఒప్పుకోను.
ఆహా! అంటే మ్- మేము అనుకుంది ఏంటంటే అది ఆ, ప్రజల అభిప్రాయం. ఇప్పుడు వాళ్ళని అభిమానిస్తున్న అభిమానులు, లేకుంటే కొంతమంది ఆమె రీల్స్ చేస్తున్నప్పుడు కింద పెట్టే కామెంట్ల గురించి నేను మాట్లాడుతున్నాను.
ఎస్ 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 అవును, కామెంట్స్ చాలా పెడతారు.
ఇప్పుడు మీరు అన్నారు, నేను నేను సెక్స్ వర్కర్కి సమ్ ఎక్కడో వర్క్ చేశానని మీరు అన్నారు. మీ పెళ్లి కాకముందు మీరు వర్క్ చేసినటువంటి మహిళ పెళ్ళైన తర్వాత ఎందుకు ఆపేశారు అని అంటే అది మీ భర్తకు మీరు ఇచ్చిన గౌరవం. ఎందుకంటే నాకు పెళ్ళైంది, నాకు భర్త ఉన్నాడు, ఆ భర్తకి నేను ఎట్లుంటే సమాజం ఆయనని గౌరవిస్తుంది అనే ఆలోచన మీకుంది కాబట్టి మీరు మీరు మానేశారు. సో that మనం ఇంతకు ముందు పెళ్లి కానప్పుడు ఎట్లాగైతే మనం ఇష్టం వచ్చినట్టు చేస్తామో, పెళ్ళైన తర్వాత అమ్మ నన్ను చెప్పే విషయం అది, నువ్వు పెళ్లి కాక ముందుకు ఎంత స్వేచ్ఛగా ఉన్నా భర్తకు నచ్చినట్టుగా మనం ఉండాలి. స్టిల్ ఇప్పటికీ కూడా నడుస్తుంది అది. సో అదే వన్ ఆఫ్ రీజన్ అనుకో, అంటే మేబీ ఇది ఫుల్ రీజన్ కాకపోవచ్చు, ఉండొచ్చు, ఉమ్,
కాకపోవచ్చు, ప్రభావం ఉండొచ్చు, ప్రభావం ఖచ్చితంగా ఉండొచ్చు, ప్రభావం ఖచ్చితంగా ఉండొచ్చు.
ఉమ్.
ఎందుకంటే నేను ఒకటి
ఎందుకంటే ఇక్కడ ఫేస్ చేసేది అబ్బాయి ఒకటి ఒక్కడు మాత్రమే కాదు, తన ఫ్యామిలీ, ఆ అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీ అవ్వనివ్వండి, వాళ్ళ బ్రదర్స్ అవ్వనివ్వండి, అబ్బాయి వాళ్ళ ఫ్యామిలీ అవ్వనివ్వండి, పెళ్లి చేసుకుంది సాంప్రదాయంగా అంతా చాలా బాగుంది, చక్కగా ఉంది, అక్క మీరు మంచి హౌస్ వైఫ్గా మంచి మంచి వీడియోలు చేసుకోవచ్చు కదా అని కామెంట్లు కూడా నేను స్టిల్ ఇప్పటికీ కూడా చూపిస్తాను ఆమె దాంట్లో.
అవును, yeah correct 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 అదే అదే నేను నేను ఆ రకంగా కూడా అంటున్నాను ఏంటంటే ఒక పబ్లిక్ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి ఈ రిలేషన్షిప్ చుట్టూ.
so నా ఆ రకంగా మాట్లాడుతున్నాను. సో ఉమ్, ఉమ్, ఉమ్,
ఎప్పుడైతే ఈ పర్సనల్ రిలేషన్షిప్ పబ్లిక్ అయిందో సోషల్ మీడియాలో, ఖచ్చితంగా నరేటివ్స్ అక్కడి నుంచే వస్తూ ఉన్నాయి.
అవును. ఉమ్, ఉమ్,
అంటే ఈ ఊహాగానాలు కానీ ఈ ఈ స్టీరియో టైపింగ్ కానీ అక్కడి నుంచే, సమాజం నుంచే వస్తుంది.
అవును. ఉమ్,
మీరు ఇప్పుడు పెళ్ళయ్యారు కాబట్టి గృహిణిలాగా ఉండాలి అనేది ఇదంతా కూడా.
ఉమ్,
బట్ నా స్వతంత్రం హరించబడుతుందని అంకిత ఎప్పుడు చెప్పలేదు.
అవును.
నాకు ఇలా నచ్చట్లేదు ఈమె వెళ్ళటం ఎక్స్పోజింగ్ చేయటం అనేది కూడా రాజ్ చెప్పలేదు.
ఉమ్, చెప్పలేదు. అవును.
సో ఇదంతా కూడా పబ్లిక్ నుంచి వస్తున్న జనరేట్ అవుతున్న డిమాండ్ యాక్చువల్గా ఒక పర్సెప్షన్, ఇది ఒక ఆలోచన ఇది యాక్చువల్గా, which is very stereotyping.
అవును. ఉమ్, ఉమ్, అవును. అవును.
Yeah
ఎందుకంటే నేను ఇంకొకటి కూడా చెప్తానండి రచన గారు, బేసిక్గా నార్మల్ అమ్మాయిలు అనుకోండి, వాళ్ళు ఎంత ఎక్స్పోజింగ్ చేసినా ఏం చేసినా కూడా పెళ్ళైన తర్వాత చేస్తారో చేయరో అది వాళ్ళ ఇష్టం. బట్ ఇప్పుడు ఇప్పుడు ఒక ట్రాన్స్ మహిళకి సాంప్రదాయంగా పెళ్ళైంది, ఒక మంచి భర్త ఉన్నాడు, పెద్ద టాస్క్ అది మీకు. అదొక ఎట్లా అంటే ఎన్నో అవమానాలు, ఎన్నో మాటలు, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని పెళ్లి వరకు వచ్చి పెళ్లి నిలదొక్కుకొని పెళ్లి చేసుకొని హ్యాపీగా బతుకుతున్నటువంటి సిచ్యువేషన్స్లో ఇలా చేస్తుంటే మీకు ఇంత జరిగింది, మీరు ఇలాంటి మహిళ అయినా కూడా తను మంచిగా భార్యలా ఆహ్వానిస్తున్నారు అని కొన్ని కొన్ని కామెంట్ల గురించి నేను మాట్లాడుతున్నాను మీతో.
Very good. So నేను దీనికి కొద్దిగా రివర్స్గా చెప్తాను, లే ఆపోజిట్గా.
సో
నా దగ్గర కొన్ని కేసులు వస్తాయి, ఈవెన్ నా ఓన్ ఎక్స్పీరియన్స్ కూడా. ఏంటంటే ఇప్పుడు మ్యాక్సిమం సూసైడల్ కేసెస్ ట్రాన్స్ మహిళలు వచ్చినాయి అంటే రాత్రి రాత్రి వెళ్ళిపోతారు, వాళ్ళ అమ్మ నాన్న రమ్మన్నారు చూడటానికి వెళ్ళిపోయినప్పుడు అక్కడ వెళ్తారు, వాళ్ళు ఒక పిల్లని చూస్తారు, పెళ్లి చేసేసుకుంటారు. ఓకేనా? That's one one scene, one example.
Okay.
రాత్రి రాత్రి లేదా ఈ అమ్మాయితో ప్రేమలో ఉంటూనే, రిలేషన్షిప్లో ఉంటేనే ఇంకొక అమ్మాయితో ప్రేమలో పడతారు, ఆ అమ్మాయితో సినిమాలు షికార్లు అయిపోతాయి, ఇంకా పెళ్లి దాకా వెళ్ళిపోతారు. వాళ్ళు అక్కడ ఒక సెటప్, ఫ్యామిలీ సెటప్ పెట్టేస్తారు, అప్పుడప్పుడు కనిపించడం మెల్లగా కమ్యూనికేషన్ గ్యాప్ పెట్టేసి కట్ చేసేస్తారు కమ్యూనికేషన్. సో థింగ్ ఏమంటున్నానంటే ఇది ట్రాన్స్ మహిళల విషయంలో కొత్తగా అవుతుందని నేను చెప్పను, మహిళల విషయంలో కూడా ఇదే అయింది అనేది.
అవును.
ఇప్పుడు ఇప్పుడు మీ విషయానికి నేను వస్తాను. పెళ్ళి అయ్యింది, సంప్రదాయంగా ఉంది, గృహిణిగా ఉంది, ఇంకా పాత రోజులు మారిపోయినాయి, మర్చిపోయారు, ఎక్స్పోజింగ్ లేదు, సెక్స్ వర్క్ ఇవన్నీ ఏమీ లేవు, అలా ఉంది. But he is not emotionally available. భర్త ఇమోషనలీ not available, భర్త వేరే అమ్మాయిని కోరుకుంటున్నాడు, వేరే అమ్మాయితో రిలేషన్షిప్లో ఉన్నాడు. ఇప్పుడు ఈ అమ్మాయి ఏం చేయాలి <laughs> అనేది ఈ condition it's a very painful condition.
ఓకే.
ఎలాంటి కండిషన్ అంటే మాకున్న సోషల్ కండిషన్ స్టిగ్మా తోటి, స్టిగ్మా డిస్క్రిమినేషన్ తోటి చీ తూ అనే ఒక బ్రతుకులో నుంచి కొన్ని వనరులు చూ సేవ్ చేసుకొని, మేము నోళ్ళు అమ్ముకున్న డబ్బు కానీ భిక్షాటన డబ్బు సేవ్ చేసుకొని ఒక జిందగీ, ఒక లైఫ్ని సెటప్ చేసుకొని ఎంతో ఎన్నో కలలు కానీ ఆ లైఫ్లోకి వచ్చినప్పుడు ఇది ఇలా జరిగిందనుకో, అంటే ఆ అబ్బాయి వదిలేసి వెళ్ళిపోయాడు అనుకో, వేరే అమ్మాయితో రిలేషన్షిప్ ఉన్నాడు అనుకో, టైం ఇవ్వట్లేదు అనుకో, అంటే ఇప్పుడు ఈ ప్రాసెస్లో తను తను ఆల్మోస్ట్ అంటే వాళ్ళ కాళ్ళ కింద భూమే లేదు.
అవును. అవును. అవును.
మీరు గమనిస్తున్నారు నేను చెప్పేది. ఈ అమ్మాయి ఇన్వెస్ట్ చేసిందంటే తన హోల్ లైఫ్ని ఇన్వెస్ట్ చేసింది. తను కాళ్ళ కింద భూమిని లాగేసుకుంది.
అవును.
ఆ కాళ్ళ కింద ఆ అబ్బాయి ఉన్నాడు, ఆ అబ్బాయి చెయ్యి ఉంది యాక్చువల్ ఫర్ ఎగ్జాంపుల్, తీసేసాడు అనుకో పడిపోద్ది కింద.
అవును.
ఎంత పడిపోద్ది అంటే అమ్మాయి జీరో నుంచి స్టార్ట్ చేయాలి మళ్ళీ. ఇప్పుడు నేను క్వైట్ ఆపోజిట్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఇలాంటి దాన్ని
అంటే ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్ రాజు చేశాడు అనుకోవచ్చా?
చేశాడని నేను అన్నాను, ఇద్దరులో ఎవరో ఒకళ్ళు ఏం చేశారంటే ఒప్పుకున్నా ఒప్పించలేరు మీరు. బట్ థింగ్ ఏంటంటే రిఫరెన్సెస్ తీసుకొస్తున్నాను, ఎగ్జాంపుల్స్ ఏంటంటే అబ్బాయికి ఇలా ఉన్నది, బట్ ఇలా ఉన్న అమ్మాయిలు ఏవైతే ఉన్నారో ఫేస్ చేస్తున్నారో వీళ్ళకి ఒక లీగల్ ప్రొటెక్షన్ కూడా లేదే.
ఓకే. అవును.
వాళ్ళకి సూసైడ్ తప్ప వేరే ఆల్టర్నేటివ్ లేదు. వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే ఇన్ని సంవత్సరాలు నేను సేవ్ చేసుకున్న మనీ, నేను పెట్టిన ఇమోషన్స్, నేను చేసిన ప్రేమ, ఎంత ఇదిగా అంటే అన్కండిషనల్గా ప్రేమించాను. అన్కండిషనల్ లవ్ అనేది it's it's a big topic అండి.
అవును.
ఎందుకంటే అన్కండిషనల్గా లవ్ చేయడానికి ఒక అమ్మ హృదయం కావాలి ఏ మనిషికైనా కానీ.
అవును.
అమ్మ తన భర తన పిల్లలు ఎలా ఉన్నా కానీ, కుంటైనా గుడ్డైనా దొంగ అయినా ఎలా అయినా కానీ ప్రేమిస్తుంది. ఎందుకు ప్రేమిస్తుంది?
అవును.
ఎందుకంటే నా అనే ఒక ఇది ఉంటుంది.
హ్మ్.
ప్లస్ తను తిన్నా తినకపోయినా తన గురించి ఆలోచిస్తుంది.
హ్మ్.
కానీ తను తనని కొట్టినా వాళ్ళ గురించి ఆలోచిస్తుంది. అంత అన్కండిషనల్ లవ్ ఇందులో ఉంటుంది.
హ్మ్.
సెల్ఫ్లెస్ లవ్ అంటారు దాన్ని. ఆ లవ్లో ఆ లవ్వే లేదు, ఆ వ్యక్తే లేడు అన్నప్పుడు ఎక్కడ పోవాలి వాళ్ళు?
అవును.